Maharashtra C M ఎంపికపై ఉత్కంఠ కొనసాగుతూనే ఉంది. ఇప్పటికే మహారాష్ట్ర ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశారు సీఎం ఏకనాథ్ షిండే. రేపటితో మహారాష్ట్ర అసెంబ్లీ గడువు ఇవాటితో ముగుస్తుంది. దీంతో సీఎం ఏకనాథ్ షిండే తన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశారు. తన రాజీనామా లేఖను గవర్నర్ సిపి రాధాకృష్ణన్ కు అందించారు. ఏకనాథ్ షిండే రాజీనామాను ఆమోదించిన గవర్నర్ సిపి రాధాకృష్ణన్ ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా కొనసాగాలని కోరారు. మహారాష్ట్రలో నూతన ప్రభుత్వం ఏర్పడేంత వరకు ఏకనాథ్ షిండే మహారాష్ట్ర ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా కొనసాగనున్నారు. మహారాష్ట్రలో కొత్త ప్రభుత్వ ఏర్పాటుపై సస్పెన్స్ కంటిన్యూ అవుతోంది. ఎన్నికల ఫలితాలు వచ్చి మూడు రోజులైనా సీఎం సీటుపై ఇంకా క్లారిటీ రాలేదు. దీంతో ఈ రోజు సాయంత్రానికి మహారాష్ట్ర నూతన సీఎం పేరు ఖరారు చేసే అవకాశం కనిపిస్తోంది. మహారాష్ట్రలో ఎన్డీఏ కూటమి గ్రాండ్ విక్టరీ సాధించినప్పటికీ ముఖ్యమంత్రి ఎవరనే దానిపై ఇంకా సస్పెన్స్ కొనసాగుతోంది. మహారాష్ట్ర సింగిల్ డిజిట్ లార్జెస్ట్ పార్టీగా బీజేపీ అవతరించినప్పటికీ ఒంటరిగా ప్రభుత్వం ఏర్పాటు చేయలేక మిత్రపక్షాల మద్దతు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. దేవేంద్ర ఫడ్నవీస్, ఏకనాథ్ షిండే సీఎం రేసులో ఉన్న వీరిలో ఎవరిని ఆ పదవి వరిస్తుందనేది సస్పెన్స్ గా మారింది. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి,
ఎస్, ఈరోజు మహాయుతి కూటమి నుంచి ఒక బిగ్ అనౌన్స్మెంట్ వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుత పద ప్రభుత్వ పదవీ కాలం, గత ప్రభుత్వ పదవీ కాలం ఈ రోజుతో ముగియడంతో ఏక్నాథ్ షిండే కాసేపటి క్రితమే ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశారు. తన రాజీనామా పత్రాన్ని గవర్నర్ సిపి రాధాకృష్ణన్కి అందజేయడం జరిగింది. ఈ రిజిగ్నేషన్ కార్యక్రమంలో ఇటు డిప్యూటీ సీఎంస్గా ఉన్న దేవేంద్ర ఫడ్నవీస్ అలాగే అజిత్ పవార్ కూడా పాల్గొన్నారు. అయితే తదుపరి నూతన ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం ప్రభుత్వ ఏర్పాటు వరకు కూడా ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా కొనసాగాలని చెప్పి ఏక్నాథ్ షిండేని గవర్నర్ సిపి రాధాకృష్ణన్ కోరడం జరిగింది. ప్రస్తుతం ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఇటు ఏక్నాథ్ షిండే కొనసాగబోతున్నారు. నూతన ప్రభుత్వ ఏర్పాటుకు కావాల్సిన మెజారిటీ మహాయుతి కూటమికి ఉంది. సింగిల్ లార్జెస్ట్ పార్టీగా బీజేపీ నూట ముప్పై రెండు స్థానాల్లో గెలుపొందడం జరిగింది. మహారాష్ట్రలో మొత్తం రెండు వందల ఎనభై ఎనిమిది అసెంబ్లీ స్థానాలు, నూట నలభై ఐదు అసెంబ్లీ స్థానాల సంఖ్యాబలంతో ప్రభుత్వం ఏర్పడుతుంది. అయితే నూట ముప్పై రెండు స్థానాలు, ముఖ్యంగా కూటమిలో భాగంగా నూట నలభై ఎనిమిది స్థానాల్లో పోటీ చేసిన సింగిల్ లార్జెస్ట్గా ఎయిటీ నైన్ పర్సెంటేజ్ స్ట్రైక్ రేట్తో మెజార్టీ స్థానాలను బీజేపీ గెలుచుకుంది. ఆ తర్వాత ఏక్నాథ్ షిండే శివసేన వర్గం యాభై ఏడు, అలాగే ఇటు అజిత్ పవార్ ఎన్సీపీ వర్గం నలభై ఒక్క స్థానాలు గెలుచుకోవడం జరిగింది. మొత్తం రెండు వందల ముప్పై ఐదు స్థానాల వరకు కూడా ఇటు మహాయుతి కూటమికి మహారాష్ట్ర అసెంబ్లీలో సంఖ్యాబలం ఉంది. అయితే ముఖ్యమంత్రిగా ఎవరుంటారు, ఉప ముఖ్యమంత్రులుగా ఎవరుంటారు అన్న అంశానికి సంబంధించిన సస్పెన్స్ ఇంకా వీడకపోవడంతో ఫలితాలు వచ్చి మూడు రోజులైనా కూడా ఇంకా తదుపరి నూతన ప్రభుత్వ ఏర్పాటు, ముఖ్యమంత్రి ఎవరు, ఉప ముఖ్యమంత్రి అనేది ఎవరు అనేది ఇంకా తేలలేదు. ఫ్రంట్ రేస్లో సింగిల్ లార్జెస్ట్ పార్టీగా ఉన్న బీజేపీ నుంచి ఉన్న దేవేంద్ర ఫడ్నవీస్ ముఖ్యంగా సీఎం రేస్లో ముందంజలో ఉన్నారు. అలాగే ఫడ్నవీస్కి ఇటు ఆర్ఎస్ఎస్ అలాగే అజిత్ పవార్ సపోర్ట్ కూడా ఉన్న పరిస్థితి ఉంది. మరోపక్క మరాఠాలంతా కూడా ఏక్నాథ్ షిండే వెనుకున్నారు అని చెప్పి శివసేనకు సంబంధించిన ఏక్నాథ్ షిండే శివసేన వర్గానికి సంబంధించిన నేతలు చెప్తున్న నేపథ్యంలో సో బీజేపీ జాతీయ నాయకత్వం ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది అన్నదే ఇప్పుడు ఉత్కంఠ కలిగిస్తోంది. అధిష్టానం ముఖ్యంగా ప్రధాని మోడీ, అమిత్ షానే సీఎంని డిసైడ్ చేస్తారంటూ ఇటు సంజయ్ రౌత్ యూటీబీ శివసేన నేత వ్యాఖ్యానించడం జరిగింది. అయితే కూటమి నేతలు ఐక్యంగా ఉన్నారు, ఐక్యంగా ప్రభుత్వం ఏర్పడుతుంది, సీఎం ఎంపిక విషయంలో ఎటువంటి వివాదాలు లేవని చెప్పి కూటమి నేతలు స్పందిస్తున్న పరిస్థితి. మరోపక్క ఏక్నాథ్ షిండే కూడా ఒక అప్పీల్ చేశారు శివసేన ఏక్నాథ్ షిండే వర్గానికి, ఎవరు కూడా ముంబై కానీ అలాగే తన అధికారిక నివాసానికి కానీ రావద్దు, మీ మీరు నా పైన చూపుతున్న ప్రేమకు ధన్యవాదాలు, త్వరలోనే కొత్త ప్రభుత్వం మహాయుతి ప్రభుత్వం ఏర్పడి సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్లబోతుందంటూ కూడా ఆయన ట్వీట్ చేయడం జరిగింది. సో సస్పెన్స్ వేయడం లేదు. ఇటు దేవేంద్ర ఫడ్నవీస్ అలాగే ఏక్నాథ్ షిండే ఇద్దరిలో ఎవరుంటారు, లేదా పవర్ షేరింగ్లో భాగంగా ఇటు రెండున్నరేళ్లు దేవేంద్ర ఫడ్నవీస్, రెండున్నరేళ్లు ఏక్నాథ్ షిండే ఉంటారా, ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది అధిష్టానం అనేది కూడా వేచి చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే రానున్న రోజుల్లో బీఎంసీ ఎలక్షన్స్ ఉన్నాయి, మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి సో వాటి దృష్టిలో ఉంచుకుని కూడా నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. యూటీబీ ఉద్ధవ్ థాకరేకి సంబంధించిన శివసేన వర్గం ముంబైలో మెజార్టీ స్థానాల్ని, అసెంబ్లీ స్థానాల్ని గెలుచుకోవడం జరిగింది. సో ముంబై మున్సిపల్ కార్పొరే బృహన్ ముంబై మున్సిపల్ కార్పొరేషన్ బీఎంసీకి సంబంధించిన ఎలక్షన్స్ చాలా కీలకం కాబట్టి సో వాటిని దృష్టిలో ఉంచుకుని అలాగే కొత్త ఫేస్ని ఏమైనా తెర మీదకి తీసుకొస్తారా అన్నది కూడా ప్రస్తుతం ఉత్కంఠగా మారింది. ఎందుకంటే సీఎం ఎంపిక విషయాన్ని బీజేపీ జాతీయ అధినాయకత్వం ఆలస్యం చేస్తుండడంతో దేవేంద్ర ఫడ్నవీస్ కేంద్రానికి తీసుకొచ్చి అక్కడ కొత్త ఫేస్ని ఎవరినైనా ఉంచుతారు. ఎందుకంటే మధ్యప్రదేశ్లో శివరాజ్ సింగ్ చౌహాన్ని కేంద్రానికి తీసుకురావడం జరిగింది, హర్యానాలో మనోహర్ లాల్ ఖట్టర్ని కేంద్రానికి తీసుకురావడం జరిగింది, అలాగే రాజస్థాన్లో కూడా ముఖ్యమంత్రి స్థానంలో ఇటు వసుంధర రాజే ఉన్నప్పటికీ కూడా అక్కడ కొత్త ఫేస్కి ఇవ్వడం జరిగింది. గుజరాత్లో కూడా కొత్త ఫేస్. ఈ విధంగా భవిష్యత్ రాజకీయాలను దృష్టిలో పెట్టుకుని కూడా ముఖ్యమంత్రుల్ని ఆచితూచి బీజేపీ ఎంపిక చేస్తుండడం జరుగుతుంది. ఆర్ఎస్ఎస్ సలహాను కూడా ఇక్కడ పాటించడం జరుగుతుంది కాబట్టి సో ఆ ఫ్రంట్ రేస్లో దేవేంద్ర ఫడ్నవీస్ అలాగే ఏక్నాథ్ షిండేలు ఉన్న ఎవరిని ఎంపిక చేస్తుంది అధినాయకత్వం అన్నదే ఉత్కంఠగా మారింది. అందుకే మహారాష్ట్ర సీఎం తదుపరి సీఎం ఎవరు అన్నదానికి సంబంధించి ఇంత చర్చ జరుగుతోంది. ఆలస్యానికి గల కారణాలకు సంబంధించి ముఖ్యంగా ఆ ఢిల్లీలో నిన్న దేవేంద్ర ఫడ్నవీస్ వచ్చారు, నిన్న రాత్రి ఒక మీటింగ్ జరుగుతుందని భావించారు, కానీ నిన్న ఎటువంటి సమావేశం కూడా ఢిల్లీలో జరగలేదు.
Okay
ఓం బిర్లా కూతురి వివాహ వివాహ వేడుక వచ్చి తిరిగి వెనక్కి వెళ్ళిపోవడం జరిగింది. ప్రస్తుతం రాజీనామా అయితే చేశారు ఏక్నాథ్ షిండే. గత ప్రభుత్వ పదవీ కాలం పూర్తవడంతో ప్రస్తుతం ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా కొత్త ప్రభుత్వం ఏర్పడేంత వరకు కొనసాగుతారు. సో చూడాలి మళ్ళీ Eknath షిండేకి బీజేపీ అధినాయకత్వం అవకాశం ఇస్తుందా, లేక దేవేంద్ర ఫడ్నవీస్ లేక మరెవరికైనా అవకాశం ఇస్తుందా అనేది మనం వేచి చూడాలి.
okay thank you Gopi for the updates.